అమెరికా అండదండలు పెరగడంతో పాకిస్తాన్ నిర్భయంగా ఉగ్ర పాములను పెంచి పోషిస్తుంది. FATF కి కూడా భయపడకుండా జైషే మహమ్మద్ సంస్థ తన నెట్వర్క్ ఓ కొత్త రకం హవాలా మార్గంలో డబ్బులు పంపుతున్నట్టు తేలింది. దీంతో ఉగ్ర విద్యార్థులకు శిక్షణ, భారత్ దాడుల్లో దెబ్బతిన్న క్యాంపస్ల పునరుద్ధరణకు పాల్పడుతూ కార్యకలాపాలను విస్తరిస్తుంది. ఆంక్షల ముప్పును తప్పించుకుంటూనే టెర్రరిజాన్ని పెంచే పనిలో పడింది పాకిస్తాన్. వాస్తవానికి FATF grey list నుంచి బయటపడేందుకు 2019లో పాక్ ప్రభుత్వం నేషనల్ యాక్షన్ ప్లాన్ ను అమలు చేస్తున్నట్టు ప్రకటించింది. దీని ప్రకారం జైషేకు నిధులు అందకుండా మర్కజ్, మసూద్ అజార్, రవూఫ్ అస్కర్, తల్హా అల్ షఫీల బ్యాంక్ ఖాతాలను నియంత్రిస్తున్నట్టు ప్రకటించింది. వారు నిధులు బదిలీ చేయకుండా ఆంక్షలు విధించామని చెప్పుకుంది. దీంతో FATF grey list నుంచి బయటపడింది. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. పాక్ ఇంటెలిజెన్స్ సంస్థ ISI, Jaish కలిసి నిధుల కోసం కొత్త మార్గాన్ని తెరిచాయి. ఇందుకోసం ప్రత్యేకంగా పాకిస్తానీ డిజిటల్ వ్యాలెట్లు ఈజీ పైసా, సదాపే వంటి వాటిని వాడడం మొదలుపెట్టాయి. భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి మర్కజ్ సుభాలనలతో పాటు 4 ఇతర శిక్షణ కేంద్రాలను ధ్వంసం చేసింది. వీటిలో మర్కజ్ బిలాల్, మర్కజ్ అబ్బాస్, మొహమ్మనా జోయా సర్గాలున్నాయి. ఆ తర్వాత పాక్ ప్రభుత్వమే వీటిని పునర్నిర్మించేందుకు నిధులు కేటాయిస్తున్నట్టు ప్రకటించింది. మరోవైపు జైషే కూడా వీటి కోసం ఆన్లైన్ లో నిధులను సమీకరించే పనిలో పడినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. ఈజీ పైసా అనే వాలెట్ ద్వారా 391 కోట్ల పాకిస్తానీ రూపాయలను సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. పాక్ మొత్తం మీద 313 ఉగ్ర శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు ఈ సొమ్మును వినియోగించనుంది. వస్తున్న చందాల మొత్తాన్ని మసూద్ అజార్ కుటుంబం నియంత్రిస్తున్న వ్యాలెట్లకు మళ్లిస్తున్నారు. దీంతో జైషేకు నిధులను ఆపేశామని పాక్ FATF వద్ద చెప్పుకునే అవకాశం కలుగుతుంది. నిధుల సమీకరణ కోసం జైషే తన క్యాడర్ను రంగంలోకి దించింది. వారు పోస్టర్లు, వీడియోలు, మసూద్ అజార్ పేరిట లేఖలను ఆన్లైన్లో పోస్టులు చేస్తున్నారు. దీనిలో జైషే 313 కొత్త మర్కజ్లు నిర్మిస్తుందని, ఒక్కోదానికి 1.25 కోట్ల పాకిస్తానీ రూపాయలు అవసరమని సానుభూతి పరులను కోరినట్లు గుర్తించారు. నిధుల సేకరణకు డిజిటల్ వ్యాలెట్లను వాడుతున్నారు. సదాపేలో తల్హా అల్ షఫీ పేరిట ఖాతా తెరిచారు. దీనికి హరిపూర్ జిల్లా కమాండర్ అఫ్తాబ్ అహ్మద్ ఫోన్ నంబర్ వాడారు. ఈజీపే వాలెట్ ను మసూద్ అజార్ కుమారుడు అబ్దుల్లా పేరిట నిర్వహిస్తున్నారు. మరో ఈజీపే వాలెట్ ను ఖైబర్ ప్రావిన్స్ జైషే కమాండర్ సయ్యద్ సఫ్దార్ పేరిట ఉంది. ఇవే కాకుండా ఆ ఉగ్ర సంస్థల సభ్యుల పేరిట మరో 250 వాలెట్లను కూడా చురుగ్గా పనిచేస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. మసూద్ అజార్ కుటుంబం 7 నుంచి 8 డిజిటల్ వాలెట్లను నిర్వహిస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తున్నాయి. వాటిని ప్రతి 3 లేదా 4 నెలలకు మార్చేస్తున్నారు. వాటిలోని భారీ మొత్తాలను కొత్త ఖాతాలకు బదిలీ చేస్తున్నారు. తొలుత ఓ ఖాతాలోకి భారీ మొత్తాన్ని చేర్చి అక్కడి నుంచి నిధులు డ్రా చేయడం కోసం 10 నుంచి 15 ఖాతాలను చిన్న మొత్తంలో పంపిస్తున్నారు. జైషే సగటున నెలకు 30 కొత్త వ్యాలెట్లను యాక్టివేట్ చేస్తుండడంతో నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎటు వెళ్లాయో గుర్తించడం ఇబ్బందికరంగా మారింది. ఆ సంస్థ 80% నిధులు వీటి ద్వారానే వస్తున్నాయి. ఈ సొమ్మును ఆయుధాల కొనుగోలు, శిక్షణ కేంద్రాల ఏర్పాటు, కమ్యూనికేషన్ల నిర్వహణ, విలాసవంతమైన కార్ల కొనుగోలు, మసూద్ కుటుంబం నిర్వహణకు వాడుతున్నారు. గల్ఫ్ దేశాల నుంచి వీటిలోకి అత్యధికంగా సొమ్ము వస్తున్నట్టు తెలుస్తుంది. ఈజీ పైసా జైషే నిధులకు మార్గంగా మారింది. ఈ క్రమంలో పాక్ FATF నిబంధనలు పాటిస్తున్నట్టు చెబుతున్న జైషే డిజిటల్ హవాలా మాత్రం నిరంతరాయంగా సాగుతోంది.